శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాల్లో శుక్రుడి బలం తక్కువగా ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయి? శుక్రుడి బలం తక్కువగా ఉందని ఏ సంకేతాల ద్వారా మనం ముందుగానే తెలుసుకోవచ్చు? శుక్రుడి బలం పెరగటానికి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాలలో గురుగ్రహం తర్వాత శక్తివంతమైన గ్రహం శుక్రగ్రహం. ఎందుకంటే ఒక మనిషికి జాతకంలో రాజయోగం రావాలంటే శుక్రుడి అనుగ్రహం ఉండాలి. రాత్రికి రాత్రి జాతకం మారిపోయి అద్భుతంగా జీవితం మారిపోవాలంటే శుక్రుడి బలం ఉండాలి. ఎందుకంటే శుక్రుడు ఒక మనిషికి జాతకంలో విపరీత రాజయోగాన్ని ఇస్తాడు, ధన కనక వస్తువాహన ప్రాప్తినిస్తాడు, జీవితంలో అన్ని సంపదలు శుక్రుడే ఇస్తాడు. శుక్రుడి బలం లేకపోతే జీవితంలో ధనవంతులు కాలేరు. శుక్రుడి బలం లేకపోతే కుటుంబ జీవితంలో ఎప్పుడూ సమస్యలు ఉంటాయి. ఎవరైనా సినిమా రంగం, టీవీ రంగం, సంగీతం, నాట్యం వీటిల్లో స్టార్లు అవ్వాలన్నా కూడా శుక్రుడి బలం ఉండాలి. మరి అలాంటి శక్తివంతమైన శుక్రుడి బలం తక్కువ ఉన్నప్పుడు డబ్బు పరంగా ఎన్నో సమస్యలు వస్తాయి, ధనవంతులు అవ్వటానికి అవరోధాలు వస్తూ ఉంటాయి. మరి శుక్రుడి బలం తక్కువ ఉందని ఎలా తెలుసుకోవాలి? ఎవరైనా పగటిపూట ఎక్కువగా నిద్రపోతూ ఉంటే వాళ్ళకి శుక్రుడి బలం తక్కువ ఉందని అర్థం. రాత్రి సమయంలో తక్కువ నిద్రపోతూ పగటిపూట ఎక్కువ నిద్రపోతున్నారా అయితే శుక్రుడి బలం తక్కువ ఉంది, మీరు శుక్రుడిని బలోపేతం చేసుకోవాలి. అలాగే ఎవరికైనా శరీరంలో శక్తి సామర్థ్యాలు తక్కువ ఉంటే, ఎనర్జీ ఎప్పుడు తక్కువగా ఉండి నీరసంగా ఉంటే శుక్రుడి బలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. శుక్రుడి బలం తక్కువ ఉంటే లైఫ్ పార్ట్నర్తో గొడవలు అవుతూ ఉంటాయి. మీ పిల్లల్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటాయి. లేకపోతే బయట స్త్రీలతో ఏదో ఒక డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. ఆడవాళ్లతో గొడవలు వచ్చినా, స్త్రీ సంతానంతో గొడవలు వచ్చినా, లైఫ్ పార్ట్నర్తో గొడవలు వచ్చినా జాతకంలో శుక్రుడి బలం తక్కువ ఉంది అని మనం ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా శుక్రుడి బలం తక్కువ ఉన్నప్పుడు మిల్క్ వ్యాపారము, షుగర్ వ్యాపారంలో ఎప్పుడూ ఇబ్బందులు వస్తాయి. ఎవరైనా షుగర్ బిజినెస్, మిల్క్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఎప్పుడు నష్టాలు వస్తుంటే శుక్రుడి బలం తక్కువ ఉందని తెలుసుకోవచ్చు. ఫైనాన్షియల్ గ్రోత్ కోసం ఎంత ప్రయత్నించినా ఫైనాన్షియల్ గ్రోత్ అసలు రావటం లేదు అంటే జాతకంలో శుక్రుడి బలం తక్కువ ఉందని అర్థము. ఈ సంకేతాల్లో ఏవి కనిపించినా కూడా శుక్రుడి బలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. అలా శుక్రుడి బలం తక్కువ ఉంటే ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ ఉంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు. అలాగే ధనవంతులు కావటానికి అడుగడుగున అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ తొలగిపోయి ధనవంతులు అవ్వాలంటే, శుక్రుడి బలం రావాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం ఆవు నెయ్యి పరిహారం. ఎవరైనా శుక్రవారం ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో దీపాలు వెలిగించడం కోసం ఆవు నెయ్యి డబ్బా ఇచ్చొస్తే శుక్రుడి బలం విపరీతంగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం పూట మీరు ఆహారంలో కూడా ఆవు నెయ్యి కొద్దిగా ఉపయోగించండి. అందరూ గేదె నెయ్యి ఉపయోగిస్తారు, కానీ శుక్రవారం ఆహారంలో ఆవు నెయ్యి ఉపయోగిస్తే శుక్రుడి బలం పెరిగి ధనవంతులవ్వటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే శుక్రవారం పంచదార కానీ పెరుగు కానీ ఉదయం పూట ఎవరికైనా మీకు తోచినంత దానం ఇవ్వండి. శుక్రవారం మార్నింగ్ పెరుగు పంచదార ఏదైనా దానం ఇస్తూ ఉంటే క్రమక్రమంగా శుక్రుడి బలం పెరుగుతుంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా అద్భుతంగా వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే శుక్రుడి బలం పెరగాలంటే నలుపు రంగులో ఉన్న గోమాతకి శుక్రవారం పూట ఏదో ఒక ఆహారం తినిపిస్తూ ఉండాలి. అలా తినిపిస్తూ ఉంటే క్రమక్రమంగా శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే శుక్రవారము బాగా వయసులో పెద్దవాళ్ళకి అంటే వృద్ధులకి స్వీట్స్, తీపి పదార్థాలు ఇస్తూ ఉండండి. అలా ఇవ్వటం ద్వారా కూడా శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే వెండి లోహంతో ఒక సర్కిల్ని చేయించుకోండి. సిల్వర్ సిల్వర్ యూజ్ చేసి ఒక సర్కిల్ షేప్ చేయించుకొని సిల్వర్తో చేసిన ఆ సర్కిల్ షేప్ ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోండి. అది విపరీతంగా శుక్రబలాన్ని ఇస్తుంది. ఆ సిల్వర్ సర్కిల్ అనేటటువంటిది మీకు రాజయోగాన్ని ఇస్తుంది. మీరు జీవితంలో తొందరగా ధనవంతులు అవ్వటానికి వెండితో చేసిన ఆ వృత్తం, సిల్వర్తో చేసినటువంటి ఆ సర్కిల్ షేప్ అనేది మీకు అద్భుతంగా సహకరిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. దానివల్ల శుక్రుడు విపరీత రాజయోగం ఇస్తాడు. ఈ పరిహారాలు పాటించండి. శుక్రుడి బలం పెంచటం ద్వారా రాజయోగాన్ని, ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోండి. అత్యంత అరుదుగా వచ్చేటటువంటి గురుపుష్యయోగం ఉన్న రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో, గురుపుష్యయోగం అంటే ఏంటో, మీ ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే, తాకట్టులో ఉన్న బంగారం తొందరగా విడిపించుకోవాలంటే గురుపుష్యయోగం రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి జ్యోతిష్య శాస్త్రంలోనే ఉన్నటువంటి శక్తివంతమైన యోగం గురుపుష్యయోగం. గురుపుష్యయోగం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైనా సరే గురువారము పుష్యమి నక్షత్రము ఈ రెండూ కలిసి వచ్చిన రోజుని గురుపుష్యయోగము అనే పేరుతో పిలుస్తారు. ఈ గురుపుష్యయోగం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఇట్లా గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది. అలా గురుపుష్యయోగం వచ్చిన రోజు పిసరంత బంగారం కొన్నా కూడా మీ బంగారాన్ని తొందరలోనే రెట్టింపు చేసుకోవచ్చని, మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మే నెల ఇరవై ఐదో తేదీ అరుదైనటువంటి గురు పుష్యయోగం వచ్చింది. ఆ రోజు ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల మధ్యలో మీరెప్పుడైనా సరే బంగారం కొన్నట్లయితే, పిసరంత బంగారం కొన్నా కూడా అతి త్వరలోనే మీకున్న బంగారం అంతా రెట్టింపు అవుతుంది. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ గురు పుష్యయోగానికి ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆ రోజు కొద్దిగా అయినా సరే బంగారం కొనండి. తొందరలోనే మీ ఇల్లంతా బంగారంతో నింపుకోండి. అలాగే గురు పుష్యయోగం ఉన్న రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఎవరైనా సరే ఇంటి నిమిత్తమై శంకుస్థాపన చేసుకోవాలంటే మే ఇరవై ఐదు గురు పుష్యయోగం ఉన్న రోజు శంకుస్థాపన చేసుకోండి. బ్రహ్మాండంగా ఇల్లు పూర్తయ్యి అద్భుత ఫలితాలు లభిస్తాయి. అలాగే ఎవరైనా కొత్తగా ఇల్లు కొనుక్కోవాలంటే కూడా గురు పుష్యయోగం ఉన్న రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఉన్న ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి మారాలంటే మే ఇరవై ఐదు గురు పుష్యయోగం ఉన్న రోజు మారండి. మీకు కొత్త ఇల్లు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కొత్త ఇంటికి వెళ్ళాక ధనపరంగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. అలాగే మీరు వాహనం కొనుక్కోవాలంటే, అంటే బండి కానీ కారు కానీ కొనుక్కోవాలంటే మే ఇరవై ఐదు గురు పుష్యయోగం ఉన్న టైమింగ్స్లో బండి కానీ కారు కానీ కొనుక్కోండి. దానికి సంబంధించిన అడ్వాన్స్ కానీ టోటల్ అమౌంట్ కానీ పే చేయండి. మీరు బండి కానీ కారు కానీ కొన్నాక బ్రహ్మాండంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే గురువు దగ్గర ఒక మంత్రం తీసుకొని ఆ మంత్ర జపం ప్రారంభించడానికి కూడా ఈ గురు పుష్యయోగం అనేది అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే ఒక ముఖ్యమైనటువంటి ప్రణాళిక రచించుకోవాలంటే, ఒక పెద్ద డీలింగ్ చేసుకోవాలంటే కూడా గురు పుష్యయోగం విశేషంగా సహకరిస్తుంది. లైఫ్ టర్నింగ్ డీలింగ్స్ ఏవైనా ఉన్నట్లయితే గురు పుష్యయోగం ఉన్న రోజు ఆ డీలింగ్స్ చేసుకోండి. రియల్ ఎస్టేట్ పరంగా ముఖ్యమైన డీలింగ్స్ ఉన్నట్లయితే ఆ డీలింగ్స్ అన్నీ గురు పుష్యయోగం ఉన్న రోజు చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు సక్సెస్ వచ్చి త్వరలోనే లక్షాధికారులు అవటానికి ఈ గురు పుష్యయోగం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రంలోనే అరుదైనటువంటి యోగం, సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ వచ్చేటటువంటి అత్యంత శక్తివంతమైన యోగం. ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుంచి సాయంకాలం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల మధ్యలో మే ఇరవై ఐదో తేదీ సద్వినియోగం చేసుకొని ఈ విధి విధానాలు పాటించండి. ఎవరైనా గురు పుష్యయోగం ఉన్న రోజు గృహప్రవేశం చేసినా ఆ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగుతుంది. అంతటి శక్తివంతమైన రోజును సద్వినియోగం చేసుకొని మీ జీవితాల్లో అద్భుత ఫలితాలను పొందండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.